నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఇప్పుడు రాబోయే 18వ తారీఖు అనగా రేపండి, రేపు శనివారం నాడు 18వ తారీఖున ధనత్రయోదశిగా మనం అందరము కూడా పూజలు చేసుకుంటూ ఉంటాం. ఆ రోజునే మనం యమత్రయోదశిగా కూడా పరిగణించవచ్చు. యమత్రయోదశి, శని త్రయోదశి అని కూడా అంటారు. అలాంటి శని త్రయోదశి రోజున మనం ముఖ్యంగా అందరము కూడా పెట్టవలసిన ఒక ముఖ్యమైన ఒక దీపం అనేది ఉందండి. ఆ దీపం ఏంటి అని అంటే మన అందరి ఆయుస్సుని, ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా మన జీవితంలో, అంటే ప్రాణాపాయ గండాలు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోయి పెద్దవాళ్ళ ఆశీస్సులతో మనం చిరకాలము కూడా జీవించడానికి ఈ యమదీపాన్ని మనం పెడుతూ ఉంటామండి. అలాంటి ఒక దీపం అనేది వెలిగించడం మాత్రం మర్చిపోకండి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ టైంలో పెట్టాలి అనేది ఈరోజు కరెక్ట్గా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు మనకి యమత్రయోదశి అండి. అంటే ధనత్రయోదశిగా, శని త్రయోదశిగా మనం పరిగణించవచ్చు. ఆ రోజున మర్చిపోకుండా అందరూ కూడా దీపాన్ని అండి, యమ దీపాన్ని మనందరము వెలిగించడం అనేది చాలా శ్రేయస్కరం. ఈ దీపావళి సందర్భంగా అండి 18వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు కూడా ఈ 5 రోజులు కూడా మహా మహా అద్భుతంగా మనందరము చేసుకుంటూ ఉంటామండి. అసలు యమదీపం అంటే ఏంటి అండి? ఈ ధనత్రయోదశి రోజున మన యమదీపాన్ని ఎందుకు పెట్టాలి అని అంటే, నిజంగా సాక్షాత్తు ఆ యమధర్మరాజే మనకిచ్చిన ఒక వరం అండి ఇది. ఎవరైతే కనుక ఈ ధనత్రయోదశి అంటే ధనత్రయోదశి రోజున ఎవరైతే ఈ యమదీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి నిజంగా ఎలాంటి యమగండం అనేది ఉండదు అని చెప్పి ఆయన మనందరికీ కూడా అండి, భక్తులందరికీ కూడా ఆయన ఇచ్చిన ఒక వరం అండి. మనం ఎన్నో ఆలయాలకు వెళ్ళుంటాం, కానీ మనకి యమధర్మరాజుకి సంబంధించిన ఆలయాలకు మాత్రం మనం వెళ్ళడానికి కుదరదండి. ఎక్కడా కూడా ఆలయాలు అనేవి ఉండవు. అందువల్ల ఇలాంటి దీపావళి పండగకి ముందుగా మనకి ఎలాంటి ఆపదలు అనేవి రాకుండా ఆయన మనల్ని కాపాడడానికి మనందరికీ కూడా ఆయన ఇచ్చిన ఒక గొప్ప వరం అండి. అందువల్ల ఎవ్వరూ కూడా మర్చిపోకుండా ఈ యమదీపాన్ని వెలిగించుకోండి ఫ్రెండ్స్. రేపు శనివారం నాడు 18వ తారీఖున ఈ దీపాన్ని వెలిగించండి. ఇంకా ఎప్పుడు వెలిగించాలి అని అంటే కనుక సాయంత్రం సూర్యాస్తమం అయిన తర్వాత అంటే 6 గంటల తర్వాత నుంచి మీరు రాత్రి 9 గంటల వరకు కూడా ఎప్పుడైనా సరే ఈ దీపాన్ని మర్చిపోకుండా వెలిగించుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత పనుల్లో ఉన్నా కూడా, ఒకవేళ అందరికీ కూడా ఇంకా కూడా ఆఫీస్ ఉందక్క మేము ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా సరే మర్చిపోకుండా వెలిగించుకోండి ఫ్రెండ్స్. మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. ఏదైనా దోషాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోవడానికి చాలా మంచి అవకాశం అండి ఇది. ఇంకా ఈ యమదీపాన్ని ఎలా వెలిగించాలి, చాలామంది చాలా రకాలుగా మనం తెలియజేస్తూ ఉన్నారండి. అందరికీ ఒక డౌట్ అనేది ఉండవచ్చు, అసలు ఎలా వెలిగించాల. కానీ ఎవ్వరూ కూడా ఎలాంటి సందేహము అనేది లేకుండా చాలా ఈజీగా ఇలా వెలిగించుకోండి ఫ్రెండ్స్. మనకి ఇంటికి అందరికీ కూడా సింహద్వారం అనేది ఉంటుంది. ఆ సింహద్వారానికి మీరు బయట నిలబడండి, ఇంట్లో నుంచి కాదండి, బయట నిలబడండి. బయట నిలబడి మీకు కుడి చేతి వైపు ఎటువైపు అయితే వస్తుందో కుడి చేతి వైపు అక్కడ దీపాన్ని వెలిగించాలండి. ఇంకా ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అని అంటే చక్కగా పసుపుతో మీరు కింద పసుపుతో అలికేసి చక్కగా ముగ్గు వేసుకున్నా సరే, చక్కగా కొంచెం నీళ్లు జల్లేసి పసుపుతో పసుపు రాసేసి ముగ్గు వేసుకొని దాని మీద ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో కొంచెం గోధుమ పిండిని కానీ గోధుమలను కానీ వేయండి. లేదంటే ఆ గోధుమ పిండిని తడిపి మీరు బెల్లం నీళ్లతో తడిపి చక్కగా ఒక ప్రమిదలాగా చేసుకొని అయినా సరే మీరు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇంకా ఆ దీపంలో మనం నువ్వుల నూనెని పోయాలండి. నువ్వుల నూనెని పోసి 3 ఒత్తులు వేసి వెలిగించుకోండి ఫ్రెండ్స్. ఈ 3 ఒత్తులు కూడా మనకి తూర్పు దిక్కు చూస్తున్నట్టుగా, ఏది ఫస్ట్ వేసిన ఆ ఒత్తు అనేది మనకి తూర్పు దిక్కు చూస్తున్నట్టుగా ఉండాలండి. తూర్పు ఇంకా పడమర దిక్కుగా వదిలేసేసి మిగతా 3 దిక్కులు కూడా చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. లేదంటే కనుక మీరు 4 ఒత్తులని వేసి 4 ఒత్తులు ఒకే చోట పెట్టి దక్షిణ దిక్కు చూస్తున్నట్టుగా అయినా సరే మీరు దీపాన్ని వెలిగించుకోవచ్చు. మీకు డౌట్ అనేది క్లియర్ అయ్యి ఉంటుందని అనుకుంటున్నానండి. 3 ఒత్తులు వేసి ఇలాగా తూర్పు దిక్కుగా చూస్తున్నట్టుగా పెట్టారు అని అంటే అన్ని దిక్కులకి మనకి చూస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే పడమర దిక్కుకి మనం వెలిగించాల్సిన అవసరం అనేది లేదండి. దీపం అనేది తూర్పుకి, ఉత్తరం, దక్షిణం వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది 3 ఒత్తులను వేస్తే. అలా కాదని అనుకున్న వాళ్ళు, మీకు డౌట్ అనేది ఉంది అని అనుకున్న వాళ్ళు 4 ఒత్తులు వేసి 4 ఒత్తులు కలిపి ఒకే చోట పెట్టి దక్షిణం దిక్కుగా ఆ ఒత్తు దక్షిణం చూస్తున్నట్టుగా ఆ దీపాన్ని మీరు పెట్టచ్చండి. ఇలాగైనా సరే మీరు వెలిగించుకోవచ్చు. ఇంకా ఎవరు వెలిగించాలి అని అంటే పెళ్ళైన వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇంట్లో అందరూ కూడా వెలిగించవచ్చండి. ఎందువల్లంటే అండి మనకి చిరకాలము కూడా సంతోషంగా ఎలాంటి గండాలు లేకుండా అందరము హ్యాపీగా ఉండాలి కాబట్టి ఇంట్లో ఎవరుంటే వాళ్ళు అందరూ కూడా వెలిగించవచ్చు. మగవాళ్ళు, ఆడవాళ్ళ దగ్గర నుంచి అందరూ వెలిగించవచ్చు. మన ఇంట్లో ఇంటి యజమాని మాత్రమే వెలిగించాలని ఏమీ లేదు. ఎందువల్లంటే ఈ దీపావళి పండగ నిజంగా అందరూ కొంతమంది బాంబులు కాల్చేటప్పుడు ఏదైనా కొంచెం భయాందోళనతో కాలుస్తూ ఉంటారనమాట. అలాంటి అపాయాలు అనేవి ఏమీ రాకుండా అందరూ కూడా క్షేమంగా ఉండాలి అని ఆ యమధర్మరాజు మనందరికీ ఇచ్చిన ఒక వరం కాబట్టి ఎవరైనా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. కానీ ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సంవత్సరానికి కానీ మళ్ళీ ఈ అవకాశం రాదు మనకి. చిరాయువుగా అంటే చిరకాలము కూడా చక్కగా సంతోషంగా మన అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండగలిగే ఒకే ఒక పండగ అండి ఈ దీపావళి. అందువల్ల ఈ దీపావళి రోజున ఇలాంటి ఒక దీపాన్ని వెలిగించి స్టార్ట్ చేయండి మీ దీపావళి పండుగని. అలా గోధుమ పిండి కానీ గోధుమలు కానీ లేని వాళ్ళు మీరు ఏం చేస్తారంటే ఒక 5 తమలపాకులైనా సరే పెట్టి ఒక రాగి ప్లేట్ కానీ ఇతర ప్లేట్లో 5 తమలపాకులను పెట్టి అయినా సరే ఆ తమలపాకుల మీద అయినా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇంకా మీరు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఉపయోగిస్తారు కదా, అది బయట పారపోయాల్సిన అవసరం లేదండి. ఆ తర్వాత ఏం చేయాలి అన్న సందేహం అనేది అందరికీ ఉంటుంది కాబట్టి ఆ గోధుమలని నానబెట్టి మీరు ఏదైనా సరే ఆవుకు పెట్టడం కానీ పక్షులకు వేయటం కానీ చేయొచ్చు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.